కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయము. అంబరీషుడు ధర్మ సంకటమును జలపారణము, దుర్వాస శాపదానము, సుదర్శన ప్రయోగము. బ్రాహ్మణులు ఇట్లు చెప్పిరి: అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు ప్రక్కల నుంచి ఉరిత్రాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వ పాతకము వలన సంభవించినది. ఈ విషయమందు మేము నిశ్చయించుటకు సమర్థులము కాము. పారణను ఆపితిమా హరిభక్తిని లోపము కలుగును. పారణ చేయించితిమా దుర్వాసనుడు శాపమిచ్చును. కనుక ఎట్లైనను కీడు రాక తప్పదు. అందు ఆలోచించి నీవే నిశ్చయించుకొనుము. బ్రాహ్మణుడు ఇట్లు చెప్పిన మాటలు విని రాజు వారితో తన నిశ్చయమును ఇట్లని చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెం మంచిది. నేనిప్పుడు కొంచెం జలము చేత పారణ చేసెదను. ఈ జలపానము భక్షణమగ అగును. అది భక్షణమగనే పెద్దలు చెప్పి ఉన్నారు. ఇచట శృత్యర్థ బోధక ప్రమాణము కాబట్టి జలపారణమును చేత ద్వాదశ్యతిక్రమణ దోషము రాదు. బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. ఇట్లు చేసిన యెడల దుర్వాసనుడు శపించడు. నా జన్మాంతర పాతకం నశించును. రాజిట్లు నిశ్చయించి జలము చేత పారణ చేసెను. అందులో దుర్వాస మహ అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించువాడవలే అంబరీష మహారాజును చూచి చెవులకు వినశక్యము కాని కఠినమైన వాక్యములను ఈ విధంగా పలికెను. ఓ రాజా, అతిథిగా వచ్చిన నన్ను విడిచి శాస్త్ర మర్యాదను వదిలి ధర్మ భంగకారిణమైన దుర్బుద్ధితో నీవు ద్వాదశ పారణ చేసితివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులకు పెట్టక తన ఒక్కడే భుజించువాడు, అతిథిని రమ్మని పిలిచి తాను ముందుగా భుజించినవాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధంలో ఉండు పురుగువలె మలాసియగును. ఆత్మార్థము వంట చేసుకొని చేసుకొన్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండిన తానే భుజించువాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడగును. అగ్ని పక్వమైనది గాని పక్వము కానిది గాని ఆకు గాని పుష్పము గాని ఫలము కాని పాలు గాని అన్నము అన్నమునకు బదులు ఏది భుజించబడునో అది అన్నమే అగును. నీవు అంగీకృతుడైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడై అన్న ప్రతినిధియగు జలమును త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారివై నీవెట్లు హరిభక్తుడవుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనను బ్రాహ్మణులను తిరస్కారము చేయవచ్చునా? నీకు హరిదేవుడు ఎట్లడుగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందున హరి విషయమందున నీకంటే పాపాత్ముడు లేడు. నీవు బ్రాహ్మణుడైన నన్ను వదిలి భుజించితివి కాన బ్రాహ్మణ తిరస్కారివైతివి. బ్రాహ్మణ తిరస్కారముతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించిన వాడైతివి. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నీవు ధర్మ ధర్మాత్ముడవని పేరు ధర్మ మార్గమును నశింపచేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమి యందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి అనగా, నీవు రాజువు గనుక పుణ్యాత్ములు నిన్నాశ్రయించువత్తురు. నీవు దుర్మార్గుడవు కనుక వారిని బాధించవదు. కాబట్టి నీవు ధర్మకంటకుడవు అగుదువు. దుర్వాసనుడు ఇట్లు పలుకగా విని అంబరీషుడు భయముతో నమస్కరించి ఇట్లని ప్రార్థించెను. అయ్యా, నేను పాపుడను.
పాపకర్ముడను, పాపమానుడను, నిన్ను శరణు వేడుదను, నన్ను రక్షించమని కోరెను. నేను ధర్మ మార్గమును తెలియక పాపమును బుర పాపమును బరదయుండి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించుము. నేను క్షత్రియుడను, పాపమును చేసి తిని. నీవు బ్రాహ్మణుడవు, శాంతి రూపుడవు కనుక నన్ను ఎల్లప్పుడూ తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఉందురు. నీ వంటి మహా నీ వంటి మహాబుద్ధివంతులు దయావంతులై మా వంటి పాప సముద్రముల మగ్నును ఉద్ధరించవలెను. ఇట్లు పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడైన దుర్వాసనుడు తన ఎడమకాలితో తన్ని దూరముగా పోయి నిలిచి మిక్కిలి కఠినుడై దుర్వాసనుడు తన ఎడమకాలితో తన్ని మిక్కిలి కోపంతో శాపమిచ్చుటకు ప్రయత్నించి ఇట్లనియే, రాజా, నేను దయగలవాడను కాను, నాకు శాంతి లేదు. ఓర్పులేని వారికి ఆలయమైతిని గనుక దుర్వాసనుడు శాంతి లేని వాడని తెలుసుకొనుము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన యెడల శాంతులగుదురు గాని నేను కోపితుడైతేనేమి కోపమును తెప్పించును వానికి కఠినమైన శాపమివ్వక శాంతించువాడను కాను. ఇట్లని పలికి అంబరీషునుద్దేశించి శాపమిచ్చెను. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడైన క్రూరుడు, క్షత్రియుడైన జ్ఞానశూన్యుడు, క్షత్రియుడైన రాజ్యాధికారినివను దురాచారుడు, షాడంగ మార్గవేదియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి గాను దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థ వేదిని గనుక విచారించి జలముతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసితినను గర్వంతోనున్న నీకు ఈ పది జన్మలు వచ్చును. అనగా పదింటి యందును గర్వమును పొందదగినది ఎక్కటియూ లేదు కనుక గర్వించిన వానికి గర్వభంగరం భంగకరములైన జన్మలను ఇచ్చితిని. ఇట్లు పది శాపములు ఇచ్చి ఉన్న పరిచిన వానికి ఇంకా శాపమివ్వవలెనని తలచి దుర్వాసనుడు నోరు తెరిచినంతలో అంబరీషుడు హృదయమందున్న బ్రహ్మవేద్యుని భక్తిప్రియుడును శరణాగత వత్సలుడున హరి తన భక్తుని కాపాడు తలంపుతో బ్రాహ్మణుని మాటను సత్యము సత్యముగా చేయవలని తలంపుతోనూ దుర్వాసనుడు ఇచ్చిన పది శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని అక్రమముగా తగిన శిక్ష విధించవలనని తలచి తన చక్రమును పంపెను. తర్వాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించి జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకొని పైకి వచ్చెను. దాన్ని చూచి బ్రాహ్మణుడు భయము పొంది ప్రాణములు కాపాడుకొని తలంపుతో పరిగెత్తెను. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలములలో ముని వెంటబడెను. ముని ఆత్మరక్షణ కొరకై భూమిని అంతయు తిరిగెను. దుర్వాసనుడు చక్రము చేత భూచక్రమంతయు తిరిగి భూచక్రమంతయు తిరగ తిరిగింపబడెను గాని చక్రభయము చేత ఎవడను మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిగల్పాలకులు, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు దుర్వాసనుకు రక్షింపలేని. ఇట్లు తపస్సు చేసుకుని మునీశ్వరుని అతి కోపం చేత బుద్ధి చెడి హరిభక్ హరిభక్తుకును అవమానము చేయుట చేత దుర్వాసనకు ప్రాణ సంకటం అతిశించెను. కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.